హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు అయితే నేను మా ఫ్రెండ్ గారు అయితే హైదరాబాద్కి అయితే పోతున్నాం. ఒక చిన్న పని ఉంటే పోతున్నాం. అక్కడ పోయినాక మేము చేసే ఎంజాయ్ మూమెంట్స్ అన్నీ మీకు చూపించగలుగుతాయి ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూడండి. Please subscribe my channel. So guys, మేమైతే ఇప్పుడే హైదరాబాద్కి అయితే వచ్చినాం. ఇక మా ఫ్రెండ్ గారి రూమ్ ఉంటే పోయి ఫ్రెష్ అప్ అయ్యి ఇక మీకు చూపించబోయేది ఏంటంటే చూడండి, లాస్ట్ వరకు చూడండి. అరే ఇక్కడ నిలబడతా, ఫోటో తీసావా? అరే బ్యాక్ సైడ్ నుంచి అలా వచ్చినాం కదరా మనం. బ్యాక్ సైడ్ కదా ఇది. ఈడాడ ఆపుతావు రా, గుద్దాలు అంటారు ఈడ ఆపితే.
సో గాయస్, ఇప్పుడైతే హైటెక్ సిటీ ఎంట్రీస్లో మనకి సైడ్ అమ్మటి రోడ్ స్ట్రీట్ ఫుడ్స్ అని ఉన్నాయి. మార్నింగ్ నుంచి ఏం తినలేదని బిర్యానీ ఆర్డర్ చేసుకొని బిర్యానీ అయితే నేను మా ఫ్రెండ్ గారు తిన్నాం. తిన్న తర్వాత మన హైటెక్ సిటీకి అయితే ఎంటర్ అయినాం. లొకేషన్స్ అయితే మామూలుగా లేవు, లైట్స్ ఎఫెక్ట్స్. ఇప్పుడైతే మనం niloferకి అయితే ఎంట్రీ ఇచ్చేసాం. చూద్దాం ఇక.
Welcome to nilofer chai.
మనమైతే ఇప్పుడు లోపలికైతే ఎంట్రీ ఇచ్చినాం. లైట్స్ అయితే మామూలుగా లేవు. లొకేషన్స్, లైట్ సెట్టింగ్స్ ఇవైతే చాలా బాగున్నాయి. అలాగే మొత్తం లోపల మొత్తం తిరిగినాం. అమ్మాయిలు కూడా మంచి మంచి అమ్మాయిలు వచ్చిర్రు, ఫ్యామిలీతో వచ్చిర్రు. ఇక్కడ మొత్తం స్వీట్స్, బిస్కెట్స్, కేక్స్ ఉన్నాయి. ఈ ఎంత రిచ్గా ఉన్నాయో తెలియదు కానీ మంచిగా అమౌంట్ అయితే మంచిగానే రిచ్గా ఉంది. మినిమం 200 లోయెస్ట్ ప్రైస్. ఇక మా ఫ్రెండ్స్ అయితే ఇక ఆడికి ఈడికి తిరుగుతారు సీట్లు దొరకక. ఇక మేమైతే తిరిగి మంచిగా ఫొటోస్ దిగి ఆరామ్సే చాయ్ తాగి మొత్తం లోపల మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి.
ఆల్మోస్ట్ అయితే nilofer కాఫీకి అయితే మేము వచ్చినాం. నేను మా ఫ్రెండ్ గారు అయితే తాగినాం, బాగుంది. కాకపోతే మన నకిరేకల్ నుంచి ఎవరు రాలేదు ఇంతవరకు. ఫస్ట్ టైం నేను మా బామ్మర్ది ఇద్దరం కలిసి వచ్చినాం. బాగుంది కాఫీ అయితే బాగుంది, రావచ్చు. 150 రూపీస్ ఈ కాఫీ. ఈ కప్పు 150 రూపీస్.
మా ఫ్రెండ్ గాడు ఆడున్న చైర్ కోసం అయితే దోలాడుతుర్రు. కాకపోతే ఎవరో ఒకరు వచ్చి ఊరికే కూర్చుంటుర్రు. ఇదైతే బయటకు వచ్చినాక దిగినాం. ఇక అక్కడైతే మొత్తం ఫొటోస్ రీల్స్ అయితే తీసుకొని మన కేసీఆర్ కట్టించిన సెక్రటరీ భవన్ దగ్గరకు వచ్చినాం. ఇక్కడ కూడా లైట్ సెట్టింగ్ చాలా బాగుంది. ఆ తర్వాతకి ట్యాంక్ బండ్ కాడికి వచ్చేసినాం. ఇవన్నీ తిరిగినాక ఖైరతాబాద్ వినాయకుని కాడికి పోకపోతే బాగుండదని ఖైరతాబాద్ వినాయకుని దగ్గర కూడా వెళ్ళి చూసి ఇక రూమ్కి అయితే వచ్చి పడుకున్నాం. ఇక గుడ్ నైట్.